హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పచ్చి రొయ్యల నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను హాఫ్ కేజీ రొయ్యలను తీసుకుని అందులో పసుపు, సాల్ట్ వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఐదు లవంగాలు, నాలుగు ఇలాచీలు, మీడియం సైజ్ దాల్చిన చెక్క తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని ఈ మసాలాలన్నీ అందులో వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటలాడేటప్పుడు ఇవి కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో పావు కేజీ పల్లీల నూనె తీసుకుని ఉడికించి పెట్టుకున్న రొయ్యలను వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎలా వచ్చాయో? ఇంకా ఫ్రై అవ్వాలి. ఇందాక మసాలా కోసం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. రొయ్యలను చూసారా ఎర్రగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్న తరువాత అదే ఆయిల్లో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఇలా బాగా కలిపేసుకోవాలి. చూసారా మసాలా ఇలా మెత్తని పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయాక వేయించి పక్కన పెట్టుకున్న రొయ్యలను వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ కారం, కారం చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మసాలా పౌడర్ వేసుకున్నాం కదా. ఒక స్పూన్ సాల్టు, సాల్ట్ ముందుగా కొంచెం రొయ్యల్లో వేసుకున్నాం కదా, అందుకే కొంచెం ఇక్కడ తగ్గించుకున్నాను. మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలి. చూసారా ఎలా వచ్చిందో? ఇది పూర్తిగా ఒక గంట పాటు చల్లారిన తరువాత ఇందులో మూడు మీడియం సైజు నిమ్మకాయలను రసం తీసుకుని ఇందులో వేసుకుని కలిపేసుకోవాలి.
ఇలా బాగా కలిపేసుకోవాలి. అంతే, మన రొయ్యల నిల్వ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఐదు లేదా ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరికీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.